ఓ మాదిగాని కొడితే ఊళ్ళో దొర్ర, ఆ దొరని ఒక్క మాట అనరాట. మమ్మల్ని కొట్టిండయ్యా దొరని పోలీస్ స్టేషన్కి పోతే మనల్ని కొడతారట ఈ అధికారులు. ఏం అన్యాయం అయ్యా? ఇన్ని అట్రాసిటీ కేసులు జరుగుతున్నాయే, దళితుల మీద నల్గొండ జిల్లాలో ఇన్ని దాడులు జరుగుతున్నాయే, ఈ పార్లమెంట్ సభ్యులు రెడ్లు, ఈ అసెంబ్లీలో పోతున్న రెడ్లు, ఈ అన్ని పార్టీల రెడ్లు, దళితులని ఎవరైనా రెడ్డి గారు కొడితే నువ్వు మా పక్కన ఉన్నావా, రెడ్డి గారి పక్కన ఉన్నావాయా? మా పక్కన ఎప్పుడన్నా ఉన్నావా? మమ్మల్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయి మా వాడిని కొడతావారా అని రెడ్డి గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన ఒక్క పార్లమెంట్ సభ్యుడు, ఓ అసెంబ్లీ ఎమ్మెల్యే, ఓ గ్రామ స్థాయి రెడ్డి నాయకుడు ఉన్నాడా మనకి ఎప్పుడన్నా? మనల్నే ఉల్టా కొడతారు పోలీస్ స్టేషన్లో. ఇదా న్యాయం? ఇదా ధర్మం? ఇదే నేను అడుగుతున్నా. అందుకనే మన తరఫున నాయకులు లేరు కాబట్టి ఈ పార్టీలని, మీ పార్టీల నాయకత్వం బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పచెప్పు, మీ ముఖ్యమంత్రి పీఠం బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పచెప్పు, మీ క్యాబినెట్లో మంత్రులన్నీ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పచెప్పు, మీ ఎమ్మెల్యే ఎంపీ పదవులన్నీ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పచెప్పు, మీ పార్టీలో బడ్జెట్ రేపు ప్రభుత్వం ఏర్పడితే బడ్జెట్ మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలకు 2,70,000 కోట్లు ఒప్పచెప్పు. డీజీపీ నుంచి ఎంఆర్ఓ దాకా, చీఫ్ సెక్రటరీ నుంచి ఎంఆర్ఓ దాకా మా బీసీ ఎస్సీ ఎస్టీ అధికారులను పెట్టు. అప్పుడు నీ పార్టీ గురించి ఆలోచిస్తాం. ఈ మాటలు మనం మాట్లాడినంత కాలం వీళ్ళ ఆధిపత్యం మన మీద సాగుతూనే ఉంటుంది. అందుకనే ఇప్పుడైనా సోయి తెచ్చుకుందాం, ఇప్పుడైనా ఆలోచన తెచ్చుకుందాం, ఇప్పుడైనా మనం రాజ్యానికి వద్దాం. ఈ ఒక్క